Welcome back to channel friends. TG EAPCET 2025, TS EAMCET 2025 సంబంధించినటువంటి ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ అనమాట. ఫ్రెండ్స్, మనకి చూసుకున్నట్టయితే మనకి అడ్మిషన్ యొక్క కౌన్సిలింగ్ యొక్క షెడ్యూల్ వచ్చేసి ఎప్పుడు వస్తుంది ఏంటి అని చెప్పేసి చాలా మంది ఎదురు చూస్తున్నారు. వీళ్ళందరికైతే ఎట్టకేలకి గుడ్ న్యూస్ అనేది వచ్చిందనమాట. సో మనకి కౌన్సిలింగ్ షెడ్యూల్ అనేది ఇప్పుడు ఏదైతే ప్రీవియస్ ఇయర్ ఫీజెస్ తోని, అంటే లాస్ట్ ఇయర్ ఏ రకంగా ఉండేనో ఫీజెస్, సో ఆ రకంగానే ఈ ఇయర్ కూడా మనకి ఫీజెస్తో ఆ యొక్క కౌన్సిలింగ్ షెడ్యూల్ అనేది అయితే ప్రిపేర్ అయితే చేయడం జరిగింది. సో మనకి రేపు అంటే I mean ఒక 2 డేస్లో అంటే మేబీ మండే అంటే నెక్స్ట్ వీక్లో రిలీజ్ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి ఈ వీడియోలో ఏం చెప్తున్నారన్నా అని చెప్పేసి మనం మాట్లాడుకున్నట్టయితే కనుక ఫ్రెండ్స్, వన్స్ కౌన్సిలింగ్ నోటిఫికేషన్ రాగానే ఎలా ఉంటుంది ఏంటి, స్లాట్ బుకింగ్ అంటున్నారు, స్లాట్ బుకింగ్ అంటే ఏంటి అది అంతా మనం ఒక్కసారి తెలుసుకుందాం అనమాట. ఫర్ that ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆలోచన పెట్టుకోండి. అండ్ వీలైతే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి, లైక్ అయితే డెఫినెట్గా చేసేయండి ఫ్రెండ్స్. సో ఒకసారి మీకైతే ఇప్పుడు కౌన్సిలింగ్ షెడ్యూల్ అయితే ఎలా ఉంటుంది అని చెప్పేసి నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. ఫ్రెండ్స్, మనకు చూసుకున్నట్టయితే మనకి ఈ ఇయర్ పాలిసెట్కి సంబంధించినటువంటి డీటెయిల్ నోటిఫికేషన్ అయితే ఇదివరకే రిలీజ్ అయిపోయినది. సో దీనికి సంబంధించినటువంటి నేను క్లియర్గా చూపిస్తున్నాను మీకు, ఇక్కడ చూసుకోండి ఒకసారి. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే దీనికి సంబంధించిన కౌన్సిలింగ్ ఫస్ట్ ఫేజ్ అని చెప్పేసి ఇలా వస్తుంది. సేమ్ అదే విధంగా ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ కూడా ఇలాగే జరుగుతుంది అనమాట. సో ఇక్కడ స్లాట్ బుకింగ్ అయితే చేసుకొని మనకైతే ఇలాగే టైం అయితే ఇస్తారు, ఈ విధంగా ఇస్తారు స్లాట్ బుకింగ్ కొరకు. స్లాట్ బుకింగ్ అంటే సో మీకు మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోనికి మనకి టైం అయితే ఇస్తారనమాట. సో 24th to 28th అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు కదా వీళ్ళకి. ఇదే విధంగా 24th to 28th మనకు కూడా టైం ఇస్తారు. ఆ యొక్క పర్టికులర్ టైమింగ్ లో అంటే ఆ రోజు మీరు హెచ్ఎల్సీస్ అనగా మనకి హెల్ప్ లైన్ సెంటర్స్ ఉంటాయి కదా, హెల్ప్ లైన్ సెంటర్స్ లోకి వెళ్ళి మాత్రమే మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవాలన్నమాట. అంటే ఆన్లైన్ లో వెరిఫికేషన్ చేసుకోనికి ఉండదు. హెల్ప్ లైన్ సెంటర్కి వెళ్తే అక్కడ వెరిఫై మాన్యువల్గా అంటే ఆఫ్లైన్ లో చేస్తారు. సో ఇక్కడ సెకండ్ చూసుకోండి, certificate verification for already slot booked candidates అని చెప్పేసి ఉంది కదా. సో ఈ విధంగా ఆ యొక్క పర్టికులర్ డే రోజున మీకైతే స్లాట్స్ అనేవి బుక్ చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఇది వరకు ఇది ఇలా లెఫ్ట్ సైడ్ లో ఉంది చూడండి. ఇది వచ్చేసి లాస్ట్ ఇయర్ కి సంబంధించినటువంటి ఇంజనీరింగ్ యొక్క షెడ్యూల్ అనమాట. సో ఈ విధంగా ఉండే చూసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మనకి ఈ విధంగా ఉండే అనమాట. లాస్ట్ ఇయర్ జూలై 4th కి స్టార్ట్ అయింది. ఈ ఇయర్ కూడా మనకి I mean ఇంతకు ముందే స్టార్ట్ అవుతుంది, ఎందుకంటే ఆగస్ట్ లో మనకి క్లాసెస్ స్టార్ట్ చేయాలి కాబట్టి కొంచెం ముందే స్టార్ట్ చేస్తారు. సో ఈ విధంగా ఉంటుంది అనమాట. ఓకేనా, ఇక్కడ చూసుకోండి, ఇది లాస్ట్ ఇయర్ సంబంధించిన అఫీషియల్ డీటెయిల్ నోటిఫికేషన్. ఇది వచ్చేసి ఈ ఇయర్ కి సంబంధించినటువంటి పాలిసెట్ వల్ల డీటెయిల్ నోటిఫికేషన్ అనమాట. మీరు చూసుకోవచ్చు ఇక్కడ. సో ఈ విధంగా హెచ్ఎల్సీకి అంటే హెల్ప్ లైన్ సెంటర్స్ లో అయితే ప్రతి డిస్ట్రిక్ట్ లో కొన్ని ఉంటాయన్నమాట, లైక్ పాలిటెక్నిక్ కాలేజెస్ లో. సో అక్కడికి వెళ్ళి మీరైతే అంటే గౌట్ కాలేజెస్ ముఖ్యంగా అక్కడికి వెళ్ళి మీరైతే సర్టిఫికేట్స్ అయితే వెరిఫికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు ఎక్సైజింగ్ వెబ్ ఆప్షన్స్ అంటే accessing options after certificate verification అని చెప్పేసి ఇస్తారనమాట. ఈ విధంగా వస్తుంది. సో 26th జూన్ నుంచి అప్ టు జూలై 1 వరకు అయితే వీళ్ళకి టైం అయితే ఇచ్చారు. సో సర్టిఫికేట్ కరెక్ట్గా ఉంటేనే, సర్టిఫికేట్ వీడియోస్ నేను ప్రీవియస్లో చేశాను, ఆ యొక్క సర్టిఫికేట్స్ కరెక్ట్గా ఉంటేనే then మీకు లాగిన్ ఐడి ఇస్తారు. లాగిన్ ఐడి అంటే వెబ్ ఆప్షన్స్ ఇవ్వడానికి మీకు అంటే ఆన్లైన్లో ఎలా ఎంటర్ చేయాలి వెబ్ ఆప్షన్స్ అని చెప్పేసి. సో వీళ్ళకి సర్టిఫికేట్స్ అనేవి వెరిఫై అయిపోయినాయి, వీళ్ళు వెబ్ ఆప్షన్స్ ఇవ్వచ్చు అని చెప్పేసి మీకు లాగిన్ అయితే క్రెడెన్షియల్స్ ఇస్తారనమాట. ఆ యొక్క లాగిన్ ఐడి యూజ్ చేసుకొని మీరు వెబ్ ఆప్షన్స్ అయితే ఇవ్వాలి. సో వెబ్ ఆప్షన్స్ ఇచ్చేసిన తర్వాత ఇక్కడ ఫ్రీజింగ్ ఆప్షన్స్ అని చెప్పేసి ఉంది కదా. ఫ్రీజింగ్ ఆప్షన్స్ అంటే last day of web options ఇవ్వడం అనమాట. సో ఆ రోజు అయితే వెబ్ ఆప్షన్స్ అయితే క్లోజ్ అయిపోతాయి. మీరు ఏమి ఇచ్చారు ఆ యొక్క వెబ్ ఆప్షన్స్ అయితే క్లియర్ కట్గా క్లోజ్ అయిపోతాయి అనమాట. క్లోజ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనకి సీట్ అలాట్మెంట్స్ అయితే జరుగుతాయి. So provisional allotments of seats అని చెప్పేసి ఆన్లైన్లో మనకి సీట్స్ అనేవి తెలుస్తాయి అనమాట. ఎక్కడ వచ్చింది సీట్ ఏంటి అని చెప్పేసి ఆన్లైన్లో తెలుస్తుంది. సో అలా మీరు తెలుసుకున్న తర్వాత తెలుసుకోనికి పర్టికులర్ టైం అయితే ఇస్తారు. ఎగ్జాక్ట్గా అదే రోజు అయితే మనకి డీటెయిల్స్ అయితే తెలుస్తాయి అనమాట. ఆన్లైన్లో సీట్ వచ్చింది అది ఇది అని చెప్పేసి ఉంటుంది కదా, సో అది తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి payments of fee and self reporting through website. Website ద్వారా మీరు పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. సో మీకు పర్టికులర్ పేమెంట్ అయితే ఉంటుందన్నమాట, ఫీజు. ఆ యొక్క పేమెంట్ చేయడానికి కొంత టైం అయితే ఇస్తారు. ఆ టైమింగ్ దాటిన తర్వాత మీ యొక్క సీట్ అనేది పేమెంట్ చేసి, మీరు పేమెంట్ చేస్తేనే then మీరు రిపోర్టింగ్ చేస్తేనే వెబ్సైట్ ద్వారా మీ యొక్క సీట్ అనేది ఉంటుంది, లేదంటే పోతుంది friends. And one more thing, ఒకటి ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే ఫస్ట్ ఫేజ్లోనే ముఖ్యంగా ఇంపార్టెంట్ టాప్ కాలేజ్లో సీట్స్ అయితే ఫిల్ అయిపోతాయి. సో అందుకొరకు ఎవరైతే ఫస్ట్లో అంటే ఫాస్ట్ ఫాస్ట్గా స్లాట్ బుక్ చేసుకుంటారో, స్లాట్ బుకింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు 24th రోజు స్లాట్స్ బుక్ చేస్తాం కదా, సో 24th రోజు ఓపెన్ అవుతాయి. అదే దేని కొరకు 26th నుంచి హెల్ప్ లైన్ సెంటర్స్లో వెరిఫికేషన్ చేసుకోనికి అయితే స్లాట్స్ బుక్ చేసుకోవాలి. సో అదేవిధంగా 24th రోజున ఓపెన్ అవ్వగానే ఎందుకులే మనకి టైం ఉంది కదా, 26th కదా చేసుకుందాంలే 25th వరకు అని చెప్పేసి అనుకుంటే కనుక ఫస్ట్ డేనే మనకి క్లోజ్ అయిపోయినాయి అనుకోండి, అప్పుడు మీకు మళ్ళీ ఈ ఫేజ్లో సీట్ రాకుండా అయిపోతుంది. అందుకొరకే ఫస్ట్ ఫేజ్లో ఎవరైతే స్లాట్స్ అయితే అయిపోకుండా ఫస్ట్ ఫేజ్లోనే స్లాట్ బుక్ చేసుకుని ఫాస్ట్ ఫాస్ట్గా మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారనుకోండి, సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకున్నారనుకోండి, then you are మీకు సీట్ వచ్చే అవకాశం అయితే ఫస్ట్ ఫేజ్లో ఎంతగానో ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? తర్వాత ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లో సెల్ఫ్ రిపోర్టింగ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఫైనల్ ఫేజ్ అంటే సెకండ్ ఫేజ్ మనకి స్టార్ట్ అవుతుంది. తర్వాత ఫైనల్ ఫేజ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా మనకైతే ఉంటుందన్నమాట. 3 ఫేజెస్ అయితే ఉంటాయి. సో ఆ విధంగా లాస్ట్కి మనకి స్పాట్ అడ్మిషన్ కూడా ఉంటుంది. సో దానికి సంబంధించినటువంటి వివరాలు వచ్చేసి చూద్దాం. అండ్ అదేవిధంగా నెక్స్ట్ దీని కొరకు ఇప్పుడు స్లాట్ బుక్ చేసుకోవడానికి ఫీజు ఎంత ఉంటుంది అంటే లాస్ట్ ఇయర్ వచ్చేసి 600 ఉందన్నమాట. అదేవిధంగా 1200 ఫర్ అదర్స్ అంటే ఓబీసీ అండ్ ఓసీ వాళ్ళకైతే 1200 రూపీస్ అయితే ఉంటుందన్నమాట. సో అదేవిధంగా సేమ్ ఉంటుంది మనకి స్పెషల్ కేటగిరీ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి, ఎవరైతే ఎన్సీసీ కావచ్చు, సిఏపీ కావచ్చు, పీడబ్ల్యూడి కావచ్చు, అదేవిధంగా స్పోర్ట్స్ కావచ్చు, ఆంగ్లో ఇండియన్ కావచ్చు, సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి మీకు రిజర్వేషన్ వర్తిస్తుంది. కాబట్టి మీరు ఆ యొక్క సర్టిఫికేట్స్ అయితే సమకూర్చుకొని పెట్టుకోండి, డెఫినెట్గా మీకు హెల్ప్ అవుతుంది. ఆ యొక్క సర్టిఫికేట్ తీసుకొని మీరు ఈ విధంగా ఎక్కడైతే మనకి ప్రతి డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి హెల్ప్ లైన్ సెంటర్స్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకోకూడదు, I mean certificate verification చేసుకోకూడదు. మీరు గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజ్ ఏదైతే మాసబ్ ట్యాంక్లో ఉందో హైదరాబాద్లో, ఇక్కడికి వెళ్ళి మాత్రమే మీ యొక్క సర్టిఫికేట్స్ అనేవి వెరిఫికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కాబట్టి అలా అయితే ఉంటుంది. సో ఈ విధంగా ఇప్పుడు మనం సర్టిఫికేట్ విషయానికి వస్తే ఏ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి, అంత పర్టికులర్గా ఏ ఉండాలి మీ దగ్గర అని చెప్పేసి మనం మాట్లాడుకున్నట్టయితే కనుక, ముఖ్యంగా మనకు చూసుకున్నట్టయితే TG EAPCET 2025 rank card, 2025 rank card మనకి ఈ ఇయర్కి సంబంధించినటువంటి ర్యాంక్ కార్డ్ అయితే ఆన్లైన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా హాల్ టికెట్ కూడా ఇంపార్టెంట్. తర్వాత నెక్స్ట్ వచ్చేసి SSC marks memo. And next మళ్ళీ మనకి 6th class నుంచి, ఇక్కడ 4th class కాదు, 6th class నుంచి 10th వరకు అంటే ఇంటర్మీడియట్ వరకు మీ యొక్క స్టడీ సర్టిఫికేట్స్ అయితే కావాలి. తర్వాత టీసీ అయితే డెఫినెట్గా ఒరిజినల్ కావాలి. అండ్ ఇన్కమ్ సర్టిఫికేట్ ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్గా ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే డెఫినెట్గా కావాలి. అది కూడా on or before after January 2025, after 1st January 2025 తర్వాత తీసింది మాత్రమే అయితే వ్యాలిడ్ అయితే అవుతుంది. ఎవరికైతే ఫీజు రియంబర్స్మెంట్ రావాలో వాళ్ళకి. లేదు అన్న మాకు పాతది ఉంది అనేసి అనుకుంటే మీకు ఫీజు రియంబర్స్మెంట్ రాదు, మీరు మళ్ళీ ప్రాబ్లం అయితే పడతారు. డెఫినెట్గా ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది క్రూషియల్ రోల్ ప్లే చేస్తుంది కాబట్టి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళే టైంలో డెఫినెట్గా మీకు ఈ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. ఎవరి దగ్గర లేదో ఇప్పుడైతే తీసి పెట్టుకోండి. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఎవరైతే ఓసీ క్యాండిడేట్స్ ఉన్నారో మీకైతే ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్ వీకర్ సెక్షన్ సర్టిఫికేట్ కనుక ఉంటే డెఫినెట్గా మీరైతే అది లేదు అనుకోండి, మీరు ఎలిజిబుల్ అయ్యారనుకోండి, డెఫినెట్గా వెళ్ళి తీసుకోండి. ఎంఆర్ ఆఫీస్లో మనకి ఉంటుంది, లేదా మీ సేవలో అప్లై చేసుకొని ఎంఆర్ ఆఫీస్లో సైన్ పెట్టేసుకొని పట్టుకుని వస్తే అయిపోతుంది. ఇప్పుడు మనకి 2 డేస్లో మనకైతే వస్తుందన్నమాట షెడ్యూల్. షెడ్యూల్ వచ్చిన తర్వాత మళ్ళీ మనకి ఇలాంటి కార్యక్రమాలు పెట్టుకుంటే కుదరదు. సో మీ దగ్గర ఏ సర్టిఫికేట్స్ అయితే లేవో అవి తీసుకొని పెట్టుకోండి. సర్టిఫికేట్ వెరిఫికేషన్లో లేవు, ఒక్క సర్టిఫికేట్ కూడా లేదు అంటే సెకండ్ ఫేజ్కి వెళ్ళండి, సెకండ్ ఫేజ్ స్లాట్ బుక్ చేసుకోండి అని చెప్పేసి అంటారు. సో అలా ప్రాబ్లం అవుతుంది కాబట్టి మీరైతే అట్లాంటిది ఏం చేయమాకండి. క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా తీసేసుకొని పెట్టుకోండి ఇన్ కేస్ లేదు అంటే. సో రెసిడెన్స్ సర్టిఫికేట్ ఎవరికి కావాలో వాళ్ళైతే తీసి పెట్టుకోగలరు. అండ్ నెక్స్ట్ మళ్ళీ మనకి ఈ విధంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ ఇంత ఇంకా సో మనకి వన్స్ రాగానే నేను మళ్ళీ మీకు ఇన్ఫార్మ్ చేస్తాను, డెఫినెట్గా క్లియర్ కట్గా చెప్తాను. ఎందుకంటే ఇది ముందు జాగ్రత్త మీకు ఒకసారికి బ్రషప్ చేసినట్టు ఉంటుంది కాబట్టి నేనైతే ఈ విధంగా మీకు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా? సో ఈ విధంగా ఫుల్గా ఉంటుందన్నమాట మన కౌన్సిలింగ్ యొక్క షెడ్యూల్ అనేది ఈ విధంగా ఉంటుంది. సో మీరు అయితే ఈ విధంగా చూసుకోండి. వచ్చిన తర్వాత నేను డెఫినెట్గా మీకైతే తెలుపుతాను. ఓకేనా ఫ్రెండ్స్? సో ఏముండదు, మొత్తం ఇలాగే ఉంటుంది. మనకి ఇందులో ఎలాంటి చేంజెస్ అయితే ఉండవు. స్లాట్స్ అయితే బుక్ చేసుకోవాలి ఫస్ట్, అది నేను మీకు ఇన్ఫార్మ్ చేస్తాను. ఒకసారి అయితే మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. కౌన్సిలింగ్ దగ్గరకు వచ్చింది కాబట్టి వాళ్ళకి కూడా ఎంతగానో హెల్ప్ అవుతుంది మన ఛానల్ ద్వారా. ఓకేనా? Thank you for watching.